మనందరికీ తెలుసు కదా, pitapurm నియోజకవర్గంలో అయితే pavankalyan అయితే పోటీ చేయడం జరుగుతుంది. ఒక్కసారిగా pavankalyan అక్కడ పోటీ చేస్తుండడంలోనే ఆ యొక్క నియోజకవర్గం అనేది ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఫేమస్ అయింది. అందులో భాగంగా పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా ప్రచారం చేసేందుకైతే కొందరు ప్రముఖులైతే ఆ యొక్క pitapurm నియోజకవర్గానికి వస్తున్నారు. మనందరికీ తెలుసు కదా, పవన్ కళ్యాణ్కి ఇండస్ట్రీలో చాలామంది అభిమానులు ఉంటారు. మనందరికీ తెలుసు pavankalyan క్రేజ్ ఎలా ఉంటుందో. ఈ యొక్క క్రేజ్లో భాగంగా pavankalyan అభిమానులైన మనందరికీ తెలుసు కదా, రీసెంట్గా janasena పార్టీలో చేరిన మొగల్ రేకులు సాగర్ తెలుసు కదా, మొగల్ రేకులు హీరో. ఒకప్పుడు మొగల్ రేకులు సినిమా ఎంత ఫేమస్, మొగల్ రేకులు సీరియల్ ఎంత ఫేమస్ అయిందో ఆ యొక్క మొగల్ రేకులు హీరో మరి మనందరికీ తెలుసు కదా, జానీ మాస్టర్, సినిమాలో కొరియోగ్రఫీ చేసే జానీ మాస్టర్ మనందరికీ తెలుసు, జబర్దస్త్ స్కిట్లు చేసే hyperadi, వీళ్ళందరూ అయితే పవన్ కళ్యాణ్కి సపోర్ట్గా ఆ యొక్క pitapurm నియోజకవర్గంలో ప్రచారం, పవన్ కళ్యాణ్కి మద్దతుగా ప్రచారం చేయడానికి అయితే వస్తున్నారు, ప్రచారం కూడా చేస్తున్నారు. అయితే ఒక్కసారిగా ఈ యొక్క నియోజకవర్గం అనేది ఫేమస్ అయింది. ఒక్కసారిగా pitapurm నియోజకవర్గ ప్రజలు వీళ్ళందరినీ ఒక్కసారిగా టీవీలో చూసి ఒక్కసారిగా వాళ్ళ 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 వీధుల్లో ప్రచారం చేస్తున్న సరికి ఒక్కసారిగా ఆశ్చర్యానికి లోనవుతున్నట్లయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఏదేమైనా కానీ pitapurm నియోజకవర్గం pavankalyan వల్లే అంత ఫేమస్ అయిందని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. ఒక్కసారిగా ఎన్నికల వరకు అయితే ఇంకా pitapurm నియోజకవర్గం ఒక ఫుల్ కలరింగ్తో అయితే ఉంటుందని అయితే మనకైతే క్లియర్గా తెలుస్తుంది. చూడాలి మరి pitapurm నియోజకవర్గాలు ఈ యొక్క ప్రచారానికి ఏమాత్రం సహకరిస్తారో, ఒకవేళ ఎన్నికల్లో తర్వాత ప్రజలు ఎవరికి గెలుస్తారో, ఎవరిని గెలిపిస్తారు అనేది మనకైతే తెలుస్తుంది. ఏదేమైనా కానీ ఈ యొక్క నియోజకవర్గం అనేది pavankalyan అక్కడ పోటీ చేయడం వల్ల ఒక్కసారిగా ఫేమస్గా మారిపోయింది అయితే మనకైతే క్లియర్గా అర్థమవుతుంది.